కన్నీళ్లు కరుస్తూ ఉన్నారు ఈ నేను కూడా చూశా లో మగ వాలంటీర్లు వాళ్ళు గోతాల అంట మామూలుగా ఆయన దృష్టిలో వీళ్ళు ఎవ్వరు లేనప్పుడు ఈ మగ వాలంటీర్లు ఆ ఇళ్ళకి వెళ్ళి ఇంట్లో లేడీస్ ఉన్నప్పుడు గొళ్ళెం కొడతా ఉంటారంట తలుపు కొడతా ఉంటారంట ఇది నాకు ఎంతో భయం కలిగిస్తుంది ఆ ఇంట్లో నా ఆడ ఉంటారు నా చెల్లెళ్ళు ఉంటారు నా అక్కలు ఉంటారు నా మనవాళ్ళు ఉంటారు రెండేళ్లు మూడేళ్ళు ఉన్న ఆడపిల్లలు కూడా ఉంటారు చిన్నపిల్లలు ఈ దుర్మార్గులు అని ఒకటే తెగ బాధపడుతున్నారు నేను కూడా బాధపడ్డా అయ్యో ఇంత పెద్ద డెబ్బై ఐదేళ్ల మనిషి ఒక ఆడపిల్ల గురించి ఇంత బాధపడుతున్నాడా నాకైతే అసలు చెప్పుతో కొట్టాలనిపిస్తుంది వీళ్ళని ఎంత ఆవేశం వస్తుందంటే తట్టుకోలేకపోతున్నాను అసలు నిజం రావట్లేదు రాజమండ్రి జైల్లో ఉన్నా కదా జైల్లో కూడా ఇదే ఎడుపు నాకు అయ్యో బుడికి నిద్ర సర్దరాత్రి పోటీ లేచి అయ్యో ఆ ఇంట్లో పదహారేళ్ళ ఉంది ఈ ఒప్పుద వీళ్ళు వచ్చి మగవారింటే తలుపు కుట్టి ఏం చేస్తారో అంత నాకు ఆ ఆడపిల్లంటే అంత నాకు మమకారం నా దేవత ఆడపిల్లంటే అసలు ఇంతకంటే గొప్పగా ఏం చెప్పాడు చెప్పమంటారా మీరు అనుకుంటారు అందరూ లక్ష్మీపార్వతి గారిని నేను తిడతానని చెప్పి లక్ష్మీపార్తి గారు నాకు తల్లి లాంటిది మా అమ్మ అన్నమ్మ ఉంది కదా అన్నమ్మ కంటే చాలా ఎక్కువ ప్రేమిస్తాను ఓసారంట బాబు గారు లక్ష్మీపార్వతి గారు ఇంటికి వెళ్తున్నారు వెళ్తే లక్ష్మీపార్తి గారు తల్లి దూముకుంటున్నారు దూముకుంటుంటే ఆయన టక్కన తల్లో ఓ తెల్ల కనపడింది కనపడిందంట పెద్ద కలిసాడంట అతయా ఏంటిది అని అదేంటి బాబు వయసు అయిపోయింది తల్లనట్టుకులు ఏంటి అది అమ్మట ఫ్లైట్ తీసుకొని సపరేట్ ఫ్లైట్ ఆడబాయి అమెరికా వెళ్ళాడు ఆడ ఆ ముదు లేదంటే ఎట్లయి వెళ్ళాడు ఎట్లయి వెళ్ళి ఆ ముందు తలక రాసి లక్ష్మీపరత గారికి దాన్ని మళ్ళీ నల్లగా చేశాడు అంత నాకు గొప్ప ఆడది ఇలాంటి వాళ్ళు ఈ జగన్ ప్రభుత్వంలో ఈ వాలంటీర్ వ్యవస్థ పెట్టి ఇంత దుర్మార్గం చేస్తారా అని ఏడుస్తూ ఉంటే నేను చెప్పి నేనేం చెప్పానంటే బాబు గారు నీ కన్సర్న్ బాగుంది గుర్తు గుర్తుపెట్టుకోండి ఏం లేదు గురువు గారు ఇప్పుడు మన ఉన్నారు కదా ఈ మగ వాలంటీర్స్ నేను మీకు నేను భరోసా ఇస్తున్నా ఏమీ కాదు ఎందుకంటే ఈ మగ వాలంటీర్లు కదా వాళ్ళు తలుపు కొట్టారు ఏం చేస్తారన్న భయం కదా అస్సలు మీరు డోంట్ వర్రీ ఏం కావద్దు ఎందుకంటే ఈ మగ వాలంటీర్లు మీ కొడుకు లోకేష్ లాగా తాగుమూతులు కాదు నీ కొడుకు లోకేష్ లాగా తిరుగుమూత కాదు నీ కొడుకు లోకేష్ ఆంబోత్ కాదు బేబర్స్ కాదు లోఫర్ కాదు మగ వాలంటీర్లు మగ వాలంటీర్లు చాలా మంచివాళ్ళు సార్ అవునా అని పాప చాలా మన బాధపడతాడు ఏ పర్లేదు సార్ వాళ్ళు ఎరుంటే మగ వాలంటీర్లు ఇంటి ఇంటి గొళ్ళని కొడతారు ఆడదున్నా మగున్నా ఎవరున్నా కొడతారు ఒక మనవాళ్ళలాగా ఉంటారు ఒక అన్నలా ఉంటారు ఒక బిడ్డలా ఉంటారు అంతే తప్ప నీ కొడుకులాగా ఓ పక్క పళ్ళెం ఓ పక్క గొళ్ళెం ఇట్లా మెయింటైన్ చేయరు అందుకని మీరు ఆడపిల్లల గురించి మీరేం బాధపడకండి సార్ మీరే కన్నీళ్ళు పెట్టుకోండి ఇది నారా చంద్రబాబు గారి దర్శనం సిగ్గుండాల నారా చంద్రబాబు అనేవాడికి ఎంత సిగ్గు లేకుండా పోయిందంటే మీ అందరికీ చెప్తున్నారు ఈ ప్రజలందరికీ ఈ నారా చంద్రబాబు అనేవాడు జయప్రద ఒక పెద్ద హీరో ఒకప్పుడు ఆమెని రాజకీయాల్లో తీసుకొచ్చి ఆమె జీవితాన్ని నాశనం చేసి వదిలిపెట్టాడు సేమ్ ది గ్రేట్ ఎన్టీ రామారావు గారి విల్లాలు ఆ విల్లాలని బజారుకి పంపించాడు ఈయన కాదు ఈయన అంటున్నాడు కదా జగన్ గారి ఈ ప్రభుత్వంలో ఆడవాళ్లు ఇది వాలంటీర్లు లేడీసు అయిపోతారని అసలు చంద్రబాబు అండ్ కో చంద్రబాబు జయప్రద జీవితాన్ని నాశనం చేశావా చంద్రబాబు పవర్ లక్ష్మీ పార్వతి జీవితం నాశనం చేశావా అరే రామోజరావు అరే రామోజీరావు ఎందుకు అంటున్నానంటే ఆయన మాది చాలా క్లోజ్ మేము తప్పేం లేదు క్లోజ్ క్లాస్ లాగా అంత క్లోజ్ అనమాట అరే రామోజీరావు నీ వల్ల నువ్వు డైలీ పేపర్ మీద పార్వతి దుష్ట శక్తి దుష్ట శక్తి అని ఆమె జీవితం నాశనం చేశావా నెక్స్ట్ ఉన్నాడు రాధాకృష్ణ కిలాడి రాధాకృష్ణ రాధాకృష్ణ లైవ్ లో డెబ్బై ఏళ్ళ ఆడదాన్ని ముప్పై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఆడదంటే ఎవరు లక్ష్మీ పార్వతి గారు ది గ్రేట్ ఎన్టీ రామారావు గారి ఇల్లాలు ఆ ఇల్లాలని ఒక ముప్పై ఏళ్ల కురని తీసుకొచ్చేసి ఈ ముప్పై ఏళ్ల కురని లక్ష్మీ పార్వతి గారు లవ్ చేస్తున్నారంట అని వాడు రాస్కెల్ రాధాకృష్ణ గారు లైవ్ లో పెట్టాడు ఇంకో ఇక్కడ టీవీ ఫైవ్ అనేవాడు వాడు ఇదే లక్ష్మీ పార్వతి గారిని ఇదే వేస్ అని చెప్పేసి వాడు వన్ అవర్ వన్ అవర్ వన్ అవర్ లైవ్ ఈ విధాలు వీళ్ళే కాదు వీళ్ళు ప్రతి వాళ్ళు ఆడదంటే చాలా చీపు ఎగ్జాంపుల్ తీసుకోండి బాలకృష్ణ ఆడది కనపడితే ముద్దు పెట్టాలి లేకపోతే దాన్ని కడుపు చేయాలి హాహాహా అంటాడు ఏమనాలి దాన్ని వీడు కొడుకున్నాడు తాగుతాడు తిరుగుమవుతూ చాలా చూపించు ఒకసారి అతను ఎలాంటి వాడు ఎంత తిరుగుమవుతావు ఆడదంటే రెక్లెస్ గా ఉంటాడో ఆడవాళ్ళందరి జీవితాలను ఆడుకునేది నారా చంద్రబాబు అంటుకో వైసీపీలో చూపించండి ఒక్కటి చెప్పండి జగన్ గారి గురించి ఒక్కటి చెప్పండి జగన్ గారి గురించి అందుకని ప్రజలకు నేను చెప్తున్నాను అస్సలు ఈ దొంగ వెధవల గురించి ఎప్పుడు ఎప్పుడు నమ్మవద్దు ఏ పేపర్ నమ్మవద్దు రామోదీరావు పేపర్ నమ్మవద్దు వాడెవడు ఏ ఆంధ్రజ్యోతి వాడి పేపర్ నమ్మవద్దు వాడి టైం నమ్మవద్దు కేవలం వాడు ఏడు పోయిందంటే జగన్ గారు అతను దింపేయాలి దింపడానికి ఏవైనా చేద్దాం మనం అతను పైకి అయినా పంపిద్దాం ఏడికైనా పంపిద్దాం మనం కూర్చోవాలి అని ఒక చిన్న మా క్యాస్ట్ చిన్న ఒక కోటరే ఉంది వాళ్ళందరూ ప్రతిసారి ఇదే గోల్ల అతని ఇంట్లో జగన్ గారు వాళ్ళ ఫ్యామిలీని తిడతారు జగన్ గారిని సైకో అంటారు జగన్ గారిని అరే జగన్ గారిని అరే ఎవరు ఈ దిగ్రేట్ నారా చంద్రబాబు నాయుడు ఇలాంటి వాళ్ళని తిట్టకుండా ఎలా ఉంటాను చెప్పండి మా వాళ్ళు అనుకుంటారు మా క్యాస్టర్ ఏమనుకుంటారు అంటే పోషణకి ఇష్టపడలకి బుద్ధి లేకుండా పోయింది మన కమ్మ కిలోవలో పుట్టి కమ్మాని తిరుగుతున్నాడు కమ్మ నాయకుడిని తిరుగుతున్నాడు అమ్మా నా తల్లి సాక్షిగా చెప్తున్నా నేను కమ్మలో పుట్టా మీలాగా నీ కమ్మలో ప్రౌడ్లే కెలిసే కమ్మ సో వాట్ నేను నేను మంచివాడిని కమ్మ కొండలో పుట్టా కమ్మ కిలో ఇంకోటితో స్నేహం చేయాలంటే ఆ కమ్మాడు కూడా మంచివాడై ఉండాలి వాడు పెద ఉంటే షిప్ చేయవచ్చా ఇప్పుడు నాకు కూతురు ఉంది నా పెళ్లి చేయాలి అరే మన కమ్మోడు ఎమ్మటే పెళ్లి చేసి ఎమ్మటే పంపించేస్తా మూడు ముళ్ళి చదివిన ముని నా కూతురు పెళ్లి చేయాలంటే కమ్మాడు అయి ఉండాలి కమ్మాడు వాడు అందగాడు అయి ఉండాలి వాడు చదువుకుని ఉండాలి వాడి బుద్ధిమంతుడు ఉండాలి వాళ్ళ ఉండాలి వాళ్ళు అయ్య బాగుండాలి వాళ్ళ ఇంటి చరిత్ర బాగుండాలి ఉద్యోగం ఉండాలి పొలాలు ఉండాలి ధనాలు ఉండాలి బంగారం ఉండాలి డైమండ్స్ ఉండాలి ఇన్ని ఉంటే నా కమ్మాల్లో కమ్మోడిని నా కూతురికి ఇస్తా వాడు వెదవైతే వాడు తాగుమూతయితే వాడు తిరుగుమూతయితే వాడు పుండాకూర అయితే కమ్మడు అని చెప్పి పెళ్లి చేసుకుంటానా నలు చేసుకుంటానా ఓ చెప్పండి నేను ఇదే అడుగుతున్నా మిమ్మల్ని ఎప్పుడు నుంచ ఏం కాదు కదా